రాత్రిపూట చీకట్లో నడుస్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా వెనక ఎవరో ఉన్నట్లుగా అనిపించిన అనుభవం మీకు ఎప్పుడైనా అనిపించిందా? గదిలో ఎవరూ లేకపోయినా కుర్చీ కదిలినట్లు అనిపించడం, లేదా లైట్ ఆఫ్ చేసిన తర్వాత చీకట్లో ఎవరో మిమ్మల్ని చూస్తున్నట్లు అనిపిస్తుందా? ఇలాంటి సంఘటనలు చాలామంది జీవితంలో కనీసం ఒక్కసారైనా ఎదుర్కొని ఉంటారు. అప్పుడు మన మనసు అడిగే మొదటి ప్రశ్న, ఇది భూతమా? భూతాలు, ఆత్మలు, ప్రేతాలు ఇవి మనిషి భయాన్ని, ఆసక్తిని, అర్థం కాని అనుభవాలను కలిపిన రూపాలు. ప్రాచీన కాలం నుంచి నేటి వరకు ప్రపంచంలోని ప్రతి సంస్కృతిలో భూతాల కథలు ఉన్నాయి. వీటినే భారతదేశంలో ప్రేతాత్మ, పిశాచి అని పిలుస్తారు. అమెరికాలో గోస్ట్, స్పిరిట్ అంటారు. జపాన్లో యూరి, చైనాలో గుయ్, ఈజిప్ట్లో కా అనే పేర్లతో పిలుస్తారు. అంటే భూతాల భావన ప్రపంచమంతా ఒకేలా ఉంది, కానీ రూపం, అర్థం మాత్రం వేరు. మనుషులు ఎప్పటి నుంచో ఈ ప్రశ్నతో జీవిస్తున్నారు. మరణం తర్వాత జీవం మిగులుతుందా? ఆత్మ అనే శక్తి నిజంగానే ఉందా? అసలు దయ్యాలు, భూతాలు నిజంగానే ఉన్నాయా లేవా అని. ఇది తెలుసుకోవాలనే తపనతోనే మనం భూతాల కథలు, దయ్యాల అనుభవాలను సృష్టించుకున్నాం. కానీ వీటికి శాస్త్రం సమాధానం చెప్తుందా, లేదా ఈ విశ్వంలో ఇంకా మనకు తెలియని ఏదైనా దాగి ఉందా? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం శాస్త్రం చెప్తున్న దృష్టితో చూద్దాం. శాస్త్రవేత్తల ప్రకారం భూతాలు అనేవి మానవ మెదడు సృష్టించిన భ్రాంతులు. మన మెదడు భయం, ఆందోళన, ఒత్తిడి, ఒంటరితనం వంటివి ఎదుర్కొన్నప్పుడు అది అసలు లేని విషయాలను మన కళ్ళ ముందుకు తెస్తుంది. ఉదాహరణకు, చీకటిలో ఒక చెట్టు నీడను మన మెదడు దెయ్యంగా మార్చేస్తుంది. ఒక గాలి శబ్దాన్ని ఆత్మ వాయిస్గా అనిపిస్తుంది. శాస్త్రవేత్తలు ఇలాంటి అనుభవాలకు కొన్ని శాస్త్రీయ కారణాలు చూపించారు. అందులో మొదటిది ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్. కొన్ని ప్రదేశాల్లో అధికంగా ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు మన మెదడుపై ప్రభావం చూపుతాయి. ఇవి భ్రమలు, మానసిక చిత్రాలు, వింత ఆలోచనలను కలిగిస్తాయి. అందుకే కొన్ని హంటెడ్ ప్లేసెస్లో ఈఎంఎఫ్ మీటర్స్ ఎక్కువ యాక్టివిటీ చూపుతాయి. రెండవది ఇన్ఫ్రా సౌండ్. మన చెవులు వినలేని శబ్ద తరంగాలు మన శరీరంలో వణుకు, భయం, ఆందోళన కలిగిస్తాయి. ఇవి మనకు ఎవరో మన చుట్టూ ఉన్నట్లుగా అనిపింపజేస్తాయి. మూడోది స్లీప్ పారాలసిస్. మనిషి నిద్రలో ఉండగా మెదడు మెలకువలోకి వస్తుంది, కానీ శరీరం కదలదు. అప్పుడు మనకు దెయ్యం మన మీద కూర్చుంది అని అనిపిస్తుంది. ఇది పూర్తిగా శారీరక పరిస్థితి మాత్రమే, దెయ్యంతో సంబంధం లేదు. ఇంతవరకు శాస్త్రం చెప్పిన కారణాలు స్పష్టంగా కనిపించాయి.
కానీ ఇంకా చాలా సంఘటనలు మాత్రం ఏ కారణాలతోనూ వివరించలేదు. ప్రపంచంలో అనేక పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ ఇలాంటి చోట్ల పరిశోధనలు చేశారు. ఉదాహరణకు లండన్లోని టవర్ ఆఫ్ లండన్, అమెరికాలోని అమిటీవిల్లీ హౌస్, భారతదేశంలోని బాంగడ్ పోర్ట్. ఇలాంటి ప్రదేశాలలో వీడియో కెమెరాలు, వాయిస్ రికార్డర్లో వింత సిగ్నళ్లు పట్టుబడ్డాయి. కొద్దిసార్లు ఖాళీ గదుల్లో సడన్గా టెంపరేచర్లు మారిపోవటం, వస్తువులు కదిలినట్లుగా రికార్డ్ అయ్యాయి. ఇవి ఏమిటి? ఇవి మనసు భ్రమలా లేక తెలియని శక్తుల ఆడంబరాలా? ఇంకా ఆశ్చర్యకరంగా శాస్త్రవేత్తలు ఆత్మ అనే అంశాన్ని ఎనర్జీ రూపంగా వివరించారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పినట్లు energy neither created nor destroyed, it only transform. అంటే మన ఆత్మ కూడా ఒక శక్తి అయితే అది శరీరం చనిపోయిన తర్వాత ఎక్కడికో మారిపోవాలి కదా. ఆ శక్తి ఒక రూపంలో తిరిగి కనిపించవచ్చు. అదే మనం గోస్ట్ అని పిలిచే ఆత్మ కావచ్చు. భారతీయ గ్రంథాలలో కూడా ఆత్మ గురించి విస్తారంగా వివరించారు. గరుడ పురాణం ప్రకారం మానవ ఆత్మ మరణం తర్వాత 13 రోజుల పాటు భూమి మీద తేలుతూ ఉంటుంది. అది శాంతిని పొందకపోతే అది ప్రేతాత్మగా మారి భూమిపై తిరుగుతుంది. అంటే ఆత్మ భూతంగా మారేది దాని అపూర్వ కర్మ వల్ల. ఇదే కారణం వల్ల మన దేశంలో పిండ ప్రదానం వంటి కర్మలు చేస్తారు, ఆ ఆత్మ శాంతి పొందేలా. ఇది ఆధ్యాత్మిక దృష్టిలో నిజమైన భావన. ఇంకా ఒక ఆసక్తిమైన కోణం క్వాంటమ్ ఫిజిక్స్ కూడా చెబుతుంది, ఎనర్జీ మరియు మ్యాటర్ పరస్పరం మారుతుంటాయి. అంటే మన ఆత్మశక్తి విశ్వంలో ఏదో రూపంలో కొనసాగవచ్చు. అది మన కంటికి కనిపించకపోయినా అది ఉన్నట్లే ఉంటుంది. ఈ దృష్టిలో చూస్తే భూతం అనేది భయం కాదు, అది మరణం తర్వాత ఆత్మ ప్రయాణంలో ఒక దశ మాత్రమే. కొన్ని ఆత్మలు శాంతి పొందుతాయి, కొన్ని చిక్కుకుపోతాయి. అదే మనం దయ్యంగా చూస్తాం. మరి చివరికి మనం తెలుసుకున్నదేంటి? భూతాలు ఉన్నాయా లేక లేవా? శాస్త్రం చెబుతుంది ఇవి మన భ్రమలు అని. ఆధ్యాత్మికం చెబుతుంది ఇది శక్తులు, అవి వేరే లోకానికి చెందినవి. కానీ నిజం ఎక్కడో మధ్యలో ఉంది. భూతాలు ఉన్నాయి అని నిరూపించడానికి శాస్త్రం ఇంకా స్పష్టమైన సాక్ష్యం చూపలేకపోయింది. అయితే మనుషులు అనుభవించిన అనేక సంఘటనలు మాత్రం వాస్తవమైనవి. అవి మన ఊహ, మన భయం లేదా తెలియని శక్తి కలయిక కావచ్చు. అందుకే భూతాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ భయం మాత్రం మనిషి మనసులో నిజంగా ఉంటుంది. మనసు నమ్మితే ఆత్మ ఉనికిలోకి వస్తుంది. మనసు బలంగా ఉంటే ఆ భయం ఆగిపోతుంది. ఎందుకంటే భూతం అంటే చీకటి కాదు, అది మన మనసులోని తెలియని భయం.
ఆ భయాన్ని అర్థం చేసుకున్నప్పుడు భూతాలు ఉన్నాయా అనే ప్రశ్న కన్నా పెద్ద రహస్యం మనస్సు ఎలా పనిచేస్తుంది అనేదే మిగిలిపోతుంది. ఇంతకు ఈ భూతాలు దయ్యాలు నిజంగా ఉన్నాయా లేవా? మీకు ఎప్పుడైనా పారానార్మల్ ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా జరిగాయా? అలా జరిగితే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ friends అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.